హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో ఆరవది, మనకు సంబంధించిన దానికోసం ఎంత కష్టమైనా పోరాడాలి. కౌరవులతో పోల్చుకుంటే పాండవుల సైన్యం చాలా తక్కువగా ఉన్న పాండవులు తమ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని చిత్తశుద్ధితో పోరాటం చేసి విజేతలుగా నిలిచారు. మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో ఏడవది, అతి ప్రేమ నష్టాన్ని కలిగిస్తుంది. ధృతరాష్ట్రుడు అటు బిడ్డల మీద ప్రేమ, ఇటు తను నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య ఎలా నలిగిపోయాడో. కొడుకుల వినాశనం అంతా తెలుస్తున్నా వారి తప్పులను ఆపలేకపోయాడు. అదే ధృతరాష్ట్రుడు తన బిడ్డల మీద అంత ప్రేమని పెంచుకోక వారిని క్రమశిక్షణలో పెట్టి ఉంటే విషయం అంత దూరం వరకు వెళ్ళేది కాదేమో. ఎవరి మీదైనా అతి ప్రేమ, అతి నమ్మకం నాశనానికి, మోసానికి దారితీస్తుంది. మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో ఎనిమిదవది, విద్య జీవితాంతం నేర్చుకోవడమే మీకు ఉత్తమ బహుమతి. అర్జునుడు తన జీవితాంతం ఆశాంతం విద్యలు నేర్చుకుంటూనే ఉన్నాడు. ద్రోణాచార్యుల వారి నుండి యుద్ధశాస్త్రం, దైవ సంబంధమైన ఆయుధాల వాడకం, ఇంద్రుడి ద్వారా మహాదేవుడి నుండి పాశుపతాస్త్రం, యుధిష్ఠిరుడు కృష్ణుడి నుండి మరెన్నో రాజనీతులు, ఇలా ప్రతి దశలోనూ అభ్యసించడమే అర్జునుడికి ఒక ప్రత్యేక స్థానం దక్కింది. నిత్యం నేర్చుకోవడం వలన ఖచ్చితంగా విజయం సాధించవచ్చు. మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో తొమ్మిదవది, కొన్నిసార్లు శత్రువులు కూడా మిత్రుల రూపంలో ఎదురవుతారు. కౌరవుల పక్షాన ఎంతో మంది ఉన్నా వాస్తవానికి వారిలో చాలా మంది పాండవులకి సహాయపడ్డారు. వాళ్లే భీష్మ, విదుర, ద్రోణ. రహస్యంగా పాండవులకి ఎంత సహాయం చేశారో తెలిసిందే కదా. ఇక విదురుడు కౌరవుల ప్రతి అడుగు పాండవులకి మోసుకొచ్చినవాడే కదా. మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో 10వది, స్త్రీలని ఆపదల నుండి కాపాడటం. నిజానికి ద్రౌపది 5గురు భర్తలు, సంపన్నులు, అత్యంత బలవంతులు కూడా. కానీ సభా మందిరాన అవమానం ఆపలేకపోవటంలో విఫలమయ్యారు కదా. మహాభారతం నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో 11వది, అర్ధజ్ఞానం అత్యంత ప్రమాదకరం.
పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే కాని బయటపడడం తెలియక తనకున్న అర్ధజ్ఞానంతో అభిమన్యుడు వంటి మహావీరుడే నేలరాలిపోయాడు. ఏ పని అయినా పూర్తిగా తెలుసుకున్నాకే మొదలు పెట్టాలి. అలా తెలుసుకోకపోతే ఆ పనిని మధ్యలోనే వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. Mahabharata నుండి నేర్చుకోవలసిన 12 ముఖ్యమైన విషయాలలో 12వది, స్త్రీని అవమానానికి గురి చేయరాదు. కేవలం ద్రౌపదికి జరిగిన అవమానం వలన ఆమె కౌరవ సామ్రాజ్యం మీద పెంచుకున్న కోపం చివరికి కౌరవులని వాళ్ళ సామ్రాజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసింది. స్త్రీలు దేవతలతో సమానం. వాళ్ళని అవమానపరచడం అనేది చాలా పెద్ద పాపం. మరలా ఇంకొక వీడియోలో మిగతా వాటి గురించి తెలుసుకుందాము. Okay, bye friends.